Hi my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు 45వ ఎపిసోడ్కి అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మని కృతజ్ఞతలు చెప్పుకుంటూ అద్భుతమైన శ్లోకంలోకి మనం ముందుకు సాగిపోదాం. My dear friends, come on. Bhagavad Gita 3వ అధ్యాయము 25వ శ్లోకము గురించి వివరణ చెప్తున్నాను. మీరు శ్రద్ధగా శ్లోకాన్ని నేను ఫస్ట్ పలుకుతాను, తర్వాత మీ చేత పలికిపిస్తాను. సక్తా కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాత్ విద్వాంస్తథా సక్తః చికీర్షుల్లోక సంగ్రహాం. శ్రద్ధగా పలకండి. సక్తా కర్మణ్యా విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాత్ విద్వాం తథా సక్తః చికీర్షుల్లోక సంగ్రహాం. Very good. తాత్పర్యమేమనగా, కాబట్టి ఓ అర్జున, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్లే జ్ఞానులు కూడా ఆసక్తి రహితంగా లోకహితం కోసం. చూడండి, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేయొచ్చు, కానీ జ్ఞాని ఎలా చేయాలా? నిష్కామ కర్మ చేయాలా, ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయాలని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ మనకు సెలవివ్వడం జరిగింది. కాబట్టి ఓ అర్జున, అర్జునుడికే కాదు చెప్తుండేది సుమా, మనందరికీ సెలవిస్తున్నట్టు. కాబట్టి ఓ అర్జున, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్లే జ్ఞానం లేని వారు, అజ్ఞానులు అంటే ఏమి? జ్ఞానం లేదు. ఏ జ్ఞానం లేదు? ఆత్మ జ్ఞానం లేదు అని అర్థము. అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్లే వారి స్వలాభం కోసం, వాళ్ళ కుటుంబం కోసం, పేరు కోసం, ప్రతిష్ట కోసం, నేను, నాది, గొప్ప అనే వాటి కోసము చేయకూడని దుష్కర్మలు చేయవచ్చు. కానీ జ్ఞానులు కూడా, మరి జ్ఞానులు ఎలా ఉండాలి అంటే ఆసక్తి రహితంగా లోకహితం కోసము కర్మలు చేస్తావు, కానీ వాటి మీద నీకు ఆసక్తి వలదు. లోకహితం కోసము, లోకం ఉద్ధరణ కోసము చేయవలసిన కర్మలను చేస్తూనే ఉండాలి. మరి లోకహితం కోసం అంటే సన్యాసి వస్త్రాలు ధరించాలి, రుద్రాక్షలు ధరించాలి, అడ్డబొట్లు నిలువుబొట్లు పెట్టాలని కాదు దాని అర్థము. నువ్వు చేసే కర్మలో ఇతరులకు, నీ చుట్టూ ఉన్న వారికి ఆపద కలిగించకుండగా నోరు తెరిచి నీకెవరైనా శరణు కోరితే వారికి సహాయం అందించడం కూడా లోక ఉద్ధరణ కార్యక్రమే అవుతుంది. My dear friends, my dear masters and my dear gods, ధ్యాన వివరణ చూద్దాము.
జ్ఞాని అయినా అజ్ఞాని అయినా చెయ్యవలసిన కర్మలు చేస్తూనే ఉండాలి. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా చెయ్యవలసిన కర్మలు చేస్తూనే ఉండాలి. ఉన్న తేడా అంతా చేసే విధానంలోనే, కర్మాచరణలోనే ఉంది. ఎక్కడ తేడా ఉంది అంటే చూడండి my dear friends, my dear masters and my dear gods, జ్ఞాని అయినా అజ్ఞాని అయినా, జ్ఞాని అంటే మీ ఆత్మ జ్ఞానం ఉన్నవాడు, అజ్ఞాని అంటే తన్ను తాను తెలుసుకోలేనివాడు, భగవంతుని యొక్క విశేష జ్ఞానం తెలియని వాడు. చెయ్యవలసిన కర్మలు చేస్తూనే ఉండాలి. ఈ లోకంలో నేను జ్ఞానిని, నేను చేస్తాను, నువ్వు అజ్ఞానివి ఏ కర్మలు చెయ్యరాదు అనడానికి కాదు. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా కర్మలను విడనాడరాదు. ఉన్న తేడా అంతా చేసే విధానంలో ఉంది, కర్మాచరణలోనే ఉంది. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా కర్మలు విడనాడరాదు, చేసే విధానంలోనే తేడా ఉంది. చెయ్యవలసినది కామ్య కర్మ కాదు, నిష్కామ కర్మ. కామ్యకర్మ అంటే గుర్తుపెట్టుకోండి, కోరికలతో కూడుకున్న కర్మ. ఇది చేస్తే నాకు అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది అని. మరి ఎక్కడ తేడా ఉండాలంట? కామ్యకర్మ చెయ్యొద్దు, నిష్కామ కర్మ చెయ్యి అని గురువు చెప్తూ వస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ మనకు సెలవు ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో అయినా ఉద్యోగంలో అయినా నన్ను మెచ్చుకోరే, నా యజమాని నన్ను శభాషనరే, నా తోటి ఉద్యోగులు నన్ను గొప్పగా చూడరని ఫలాపేక్షతో చెయ్యొద్దు. దానివల్ల నీకు దుఃఖం కలుగుతుంది. దుఃఖం వల్ల నువ్వు ఆ కర్మను చేయడం మానివేసే ప్రమాదం ఉంది. ఎవరు మెచ్చినా, ఎవరు ఫలితం ఇచ్చినా ఇవ్వకున్నా నీ కర్మను నువ్వు సదా చేసుకుంటూ వెళ్ళు. ధర్మం ఉందా అధర్మంగా ఉన్నానని మాత్రం మనము ఎప్పటికప్పుడు చూసుకుంటూ వెళ్ళాలి. మరి చెయ్యమన్నారు కదా అని యథేచ్ఛగా ఎటు పడితే అటు కర్మలు చెయ్యమని కాదు my dear masters. అజ్ఞానులు చెయ్యొచ్చు, జ్ఞానం పొందినవాడు కూడా తనకు నచ్చింది తను ఇతరులు మెప్పు కోసం చేస్తూ పోతే అది కామ్యకర్మనే అవుతుంది, కానీ నిష్కామ కర్మ కాదు అని ఇక్కడ సెలవివ్వడం జరిగింది. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఎవరి మెప్పు కోసము ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టాడు? తన గురువైన సదానంద యోగి మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి చెప్పారంట, చావనన్న చావు చేస్తే చెయ్యి, లేకపోతే చావనన్న చావు, కానీ నువ్వు చెయ్యకుండా మాత్రం ఉండిపోకు అన్నారంట. ఆత్మ జ్ఞానం పొందావు, జ్ఞానిగా ఎదిగావు, ధ్యానం చేసావు, మరి నీ కర్మ నువ్వు చేపట్టు. అంటే చావడమే మేలు, నువ్వు తెలుసుకొని కూడా జ్ఞానాన్ని నువ్వు ఆచరించకపోయినప్పుడు, నిష్కామ కర్మలో నువ్వు మెలగనప్పుడు అని అనేసి ఎంత అద్భుతమైన గురువు మాటలు తూచా తప్పకుండా పాటించిన వాడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఒకప్పుడు ఎంతో గొప్ప యోగి, ధ్యాని, జ్ఞాని కాబట్టి ఇప్పుడు ఒక నామకార్థానికి ఒక వచ్చి ఆ పరిపూర్ణానంద స్వామి చెప్తాడు, ఇక్కడ మేము వచ్చి మిమ్మల్ని అందరినీ మేము ఉద్ధరించడం లేదు, ఒక చిన్నతనంలో మనకి గుర్తుంటుంది కదా, ఆన్కాగు లేకపోతే కట్టెల పొయ్యి వంట చేసేవారు. వేడి నీళ్ళకు ఆన్కాగు అని అనేవారు. మరి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పలుకోవచ్చు, కానీ కట్టెల పొయ్యి మాత్రం కామన్ కదా. మరి అక్కడ కట్టెలు పెట్టి వంట చేస్తూ ఉంటారు. ఉన్నట్టుండి ఆ కట్టెలు మండి మండి కాస్త ఆరిపోయినప్పుడు మరి ఏం చేస్తుంది ఆ తల్లి? ఊదుడు గొట్టము తీసుకొని ఊదుతుంది. ఊదినప్పుడు ఆల్రెడీ అక్కడ బూడిద కమ్ముకొని ఉంటుంది, పైన ఒక తెల్లటి పొర కమ్ముకొని ఉంటుంది. ఎప్పుడైతే ఈ తల్లి ఆ ఊదుడు గొట్టంతో ఊదుతుందో భగ్గున అగ్ని రాచుకుంటుంది. అంటే అర్థమేమి? ఈమె ఊదుడు గొట్టం ద్వారా అగ్నిని సృష్టించలేదు. ఆల్రెడీ అగ్ని నిక్షిప్తమై ఉంది, ఒక పొర ఉంది అడ్డుగా. ఎప్పుడైతే ఊదుడు గొట్టంతో ఆ తల్లి ఊదిందో అక్కడ అగ్ని ప్రజ్వరిల్లుతుంది. దీన్ని బట్టి అర్థమేమైంది? మనం ఏం అర్థం చేసుకోవాలి? మనలో ఆల్రెడీ ఆత్మజ్ఞానం. అలానే బ్రహ్మర్షి పితామహలో అద్భుతమైన జ్ఞాని యోగీశ్వరుడు, కానీ సదానంద యోగి వచ్చి ఆ అగ్నిని ప్రజ్వరిల్లింపజేశాడు. మనందరిలో కూడా గత జన్మ ధ్యానము జ్ఞానము ఉంది కాబట్టి ఈరోజు గురువు ఇలా చెప్తేనే మనము అలా అల్లుకుపోయి ఎంతో గొప్పగా ఈ జ్ఞానాన్ని మనము పొందుతూ వచ్చాము. చూద్దాం, మరి ముందుకు వెళ్ళిపోదాం. చేయవలసిన కర్మ చేయవలసినది కర్మ త్యాగం కాదు, కర్మ ఫల త్యాగం. ఎందుకు వచ్చినది, ఏమి చేస్తే ఏమొస్తుందో, ఇది చేస్తే ఏమో, అది చేస్తే ఏమో అని ఆగిపోరాదు. కర్మలు చేయడం ఆగిపోరాదు సుమా. కర్మ ఫల త్యాగం చెయ్యాలి. కర్మ చెయ్యి, ఫలాన్ని ఆశించొద్దు. నిష్కామ కర్మ చెయ్యి, నిస్వార్థ కర్మ చెయ్యి, స్వార్థరహితమైన కర్మ చెయ్యి అని అర్థం. కర్మ చేసి దాని నుంచి వచ్చే ఫలాపేక్షతో నువ్వు ఆగిపోయావంటే నీకు తగినంత ఫలితం రాలేదు అని నువ్వు దుష్కర్మలు చెయ్యవచ్చు, కర్మలు చేయడం మానివేయవచ్చు అని ఇక్కడ సెలవివ్వడం జరిగింది. ఇది తెలియని అజ్ఞాని జనన మరణ చక్రంలో బంధించబడుతూ ఉన్నాడు. జ్ఞానం లేని వాడిని అజ్ఞాని అంటారు. జ్ఞానం లేకపోవడం అంటే ఆత్మ జ్ఞానం లేకపోవడము. ఏమి ఆత్మజ్ఞానం అంత గొప్పదా అని అనుకుంటే, ఆత్మజ్ఞానం అంటే నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, వచ్చిన పనేమి, చేస్తున్న పనేమి, చెయ్యవలసిన పనేమి అని చెప్పే మాటలు. మరి నువ్వెవరు అంటే పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాత్వము. అది మనకి ఇప్పటికీ గురువులు వచ్చి చెప్పేంత వరకు తెలియలేదు. నేను ఒక తల్లి, ఒక తండ్రి, మనకంటూ ఒక ప్రతి ఒక్కరికి తల్లి తండ్రి ఉంటే ఎక్కడి నుంచి వచ్చి నా తల్లి గర్భం నుంచి, నేను పలానా వారి పిల్లలను, పలానా వంశీకులను, పలానా రాష్ట్రము, పలానా గ్రామము, పలానా ఊరు అని మనం చెప్పుకుంటాము. కానీ నువ్వు ఎవరు అంటే పూర్ణాత్మ నుంచి లేదా మూల చైతన్యం నుంచి వచ్చిన అంశాత్మవు. నువ్వెవరు అన్న ప్రశ్నకు మరి అజ్ఞానికి ఈ విషయాలు తెలుసా? తెలియదు.
మరి అందుకనే జ్ఞానము జ్ఞానము అంటున్నారు. ఆత్మజ్ఞానము అంటే అర్థమేమి? ఆత్మకు సంబంధించిన జ్ఞానము. మన గురించి మనము తెలియకపోవడమే అజ్ఞానము. మరి నువ్వెవరు అంటే అవగతమైంది. ఎక్కడి నుంచి వచ్చావు అంటే నేను శరీరం కాదు ఆత్మ. మొదటి ప్రశ్నకు జవాబేమి? నేను శరీరం కాదు ఆత్మస్వరూపుడిని అని అర్థము. మరి రెండో ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చావంటే నేను మూల చైతన్యం నుంచి లేదా పూర్ణాత్మ నుంచి వచ్చాను అని అర్థము. మరి వచ్చిన పని ఏమంటే పూర్ణత్వం పొందడానికి వచ్చాను అంటే అంశాత్మగా వచ్చి పూర్ణత్వము జన్మ రాహిత్యం పొందడానికి వచ్చాను అని అర్థం. వచ్చిన పని అది. మరి చేస్తున్న పనేమి? మాయలో పడిపోయాను, సంసారము, బంధనాలు, వ్యాపారాలు, విలాసాలు, అన్యాయాలు, అధర్మాలు, గొప్పకు పొంగిపోవడము, ఎవరైనా హేళన చేస్తే కుంగిపోవడము, పంచాయతీలు, లోపల కక్షలు, కార్మణ్యాలు, వీటితో రగిలిపోతూ రగిలిపోతూ పొంగిపోతూ పొంగిపోతూ పొయ్యిపాలవుతూ సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు సామాన్యమైన మానవుడు. మరి చేస్తున్న పనిది. మరి చెయ్యవలసిన పనేమి? ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ జన్మ రాహిత్యం పొందడానికి వచ్చావు. మరి చెయ్యవలసిన పని మనం చేస్తున్నామా అంటే హరే మాయలో పడిపోయాము. పక్కవారిని పోల్చుకుంటూ, తూల్చుకుంటూ, తూకాలు వేసుకుంటూ నేను గొప్ప నువ్వు దిబ్బ పోల్చుడుకోవడమే కాకుండా ఒకరినొకరు దుష్కర్మలు చేసుకుంటూ, నిందించుకుంటూ, దుఃఖపడుతూ, దుఃఖపెడుతూ, బాధలలో కన్నీళ్ళ పార్లు అవుతూ కన్నీరు పారు ఇతరులను చేస్తూ ముందుకు సాగిపోతున్నాం. మరి ఇక్కడ అద్భుతంగా తెలియపరచారు. ఇది తెలియని అజ్ఞాని జనన మరణ చక్రంలో బంధించబడుతూ ఉంటాడు. అజ్ఞాని ఏమైపోతాడు? ఇవన్నీ తెలియదు, ఎందుకు వచ్చాడో తెలియదు, వచ్చిన పనేమో తెలియదు, చేయవలసిన పనేమో తెలియదు, చేస్తున్న పనేమో గమనించుకునే స్థితిలో లేడు. అందుకని ఇది తెలియని అజ్ఞాని ఏమైపోతుంది? జనన మరణ చక్రంలో పడి ఏమైపోతాడయ్యా? జన చక్రంలో బంధించబడుతూ ఉన్నాడు అంటే బందీ అయిపోతున్నాడు, విముక్తి లేదు, జన్మ రాహిత్యం లేదు. మరి పత్రిగారు ఏమనేవారు? కర్మలు అనుభవించడానికి భూమి మీదకి రాకూడదు, కారణ జన్ముడుగా రావాలి అని. సత్యలోకి వాసి మాత్రమే తన ఇచ్ఛానుసారం భూమి మీదకి రావాలంటే వస్తాడు, పోల్లాలంటే వెళ్ళుడు. ఒకవేళ వచ్చిన కర్మలు అంటుకోవు. చాలా అద్భుతమైనటువంటి జన్మ అది, కారణ జన్మ. వస్తాడు, తన కర్మలు చేస్తూ ఉన్నప్పుడు కర్మలు అంటుకోవు. ఎందుకు? తను దుష్కర్మలే చెయ్యడు కదా, అన్ని సత్కర్మలే చేస్తాడు కదా. ఆ స్థితికి వెళ్ళాలి కానీ పాప పుణ్యాలు అనుభవించడానికి భూమి మీదికి రాకూడదు అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకి అద్భుతమైన జ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది.
మరి ఆత్మజ్ఞానం లేకపోవడం వల్లనే కదా. మరి అజ్ఞానిని నువ్వు శరీరమా లేక ఆత్మనా అని అడిగితే అజ్ఞాని ఏమంటాడు? నేను కంటికి కనిపించే శరీరమే నేను, కంటికి కనిపించని ఆత్మ ఏ విధంగా నమ్మేది, నేను ఆత్మస్వరూపుణ్ణి అని అంటారు. మరి నువ్వే శరీరమైతే గురువు ప్రశ్నిస్తాడు, పోనీ నువ్వు కంటికి కనిపించే శరీరమే కదా, నీ ఇంట్లోనో నీ బంధువులో స్నేహితులో ఇరుగో పొరుగో ఎవరైనా మరణించే ఉంటారు కదా, మరి వారిని ఇంట్లోనే అట్టి పెట్టుకోవాలి కదా, మరి ఏం చేశారు అంటే గురుగారు ఖననం చేశారు, ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారు? మరి నా తల్లి, నా తండ్రి, నా బంధువు, నా భర్త, నా భార్య అంటున్నావు కదా, మరి అందరి ఇళ్లలో బెడ్రూమ్స్ కామన్ కదా, డబల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ అని, వాటి పేర్లు ఏముంటాయి? ఒకటి master bedroom, 2 children's bedroom, 3 guest bedroom, 4ది dead bodies bedroom అని లేదా? అయ్యయ్యో స్వామి, అపశకునం అపశకునం, ఎవరైనా శవాన్ని ఇంట్లో పెట్టుకుంటారా అని అంటారు. మరి అటువంటి అపశకునమైనట్టు మాట మాట్లాడితేనే అపశకునం అంటావే, ఇంట్లో పెట్టుకోకూడదు అంటారే, మరి ఈ శరీరాన్ని పట్టుకొని నేను నేను అని ఏమంటున్నావు? అవును గురువుగారు కరెక్టే. మరి గుటగుట ప్రాణం అంటుంటేనే ఇంట్లో ప్రాణం పోకూడదని బయట పడబెడతారే, ఇంట్లో స్థానం పోయిందే, ఆ ఇంటిని సంపాదించినేది ఆ ఇంటి యజమానే, ఈ యొక్క పరివారాన్ని ఇంటి కుటుంబ సభ్యుల్ని పోషించినేది ఆ ఇంటి యజమానే. మరి ఆ ఇంటి యజమాని గుటగుట అంటుంటే బయట పడపెడతారే, ఇంట్లో స్థానం పోయింది కదా అని అడిగినారు గురువు అజ్ఞానిని. అవును గురువుగారు మీరు చెప్పేది కరెక్టే, మా తాతగారు ఇంత సంపాదించాడు, ఆయన ప్రాణం పోతుందంటే ఇంట్లో వద్దు వద్దు అని బయట పడబెట్టారు. మరి ఆయన ప్రాణం పోయాక అందరికీ ఫోన్లు చేసి చెప్పారా? చెప్పాం గురువుగారు, పలానా కృష్ణప్ప చనిపోయారు చనిపోయారు చనిపోయారని అందరి ఫోన్లు చేశాం. మరి మీ బంధువులు స్నేహితులు మీకు ఫోన్ చేసి ఏమని అడుగుతారు? శవయాత్ర ఎప్పుడని అడిగారు గురువుగారు, శవాన్ని ఎప్పుడు తీసుకుపోతున్నారని అడిగినారు గురువుగారు. అంటే అంటే ఒంటికున్న పేరు కూడా పోయింది, ఇంట్లో స్థానం పోయింది, ఒంటికుండ పేరు పోయింది. మరి ఇరుగు పొరుగు వారు వచ్చి 24 గంటల లోపలే కార్యక్రమం చెయ్యండి అని అంటారు. భార్య పిల్లలు మేము వదలలేము, నా భర్తని పంపించలేను అంటే అమ్మ అలా ఉండకూడదు, ఈరోజు వాళ్ళు రేపు మనము అని ధైర్యం చెప్తూనే వినకపోతే ఊరికి అపశకునం, ఉంచరాదు శవాన్ని అంటారు. అదే పెద్ద అయినా వీధిలో కార్యక్రమాల కోసం, ఆ ఊర్లో గుళ్ళు గోపురాల కోసం, చందాల కోసం ఆ ఇంటి యజమానిని కలిసింటారే. మరి వీధిలో కూడా స్థానం లేదే, ఇంటి బయట కూడా స్థానం లేదంటున్నారే. మరి ఆయన చూడ్డానికి వందల మంది వస్తే ఆయన ఖననంకి 10 మందే పోతారు. మరి ఆ ఖననంలో కూడా తండ్రి చితి మంట పెట్టాక కొడుకు కాటికాపిరి అంటాడు, నాయన తల తిప్పి చూడకుండా వెళ్ళిపో అంటాడు. అంటే కన్న కొడుకు కూడా రావడం లేదే. మరి ఇంటికి వచ్చాక తల్లి అన్ని కార్యక్రమాలు జరిగాయా నాయన అంటే, ఆ జరిగాయమ్మా అంటాడు. మరి ఆత్మ శాంతి కోసము ఆయనకు అన్ని దాన ధర్మాలు చెయ్యాలి అంటది. అంటే మనిషికి మా శరీరానికి విలువ లేదు, ఆత్మకు ఆత్మశాంతి కావాలి అంటే దీన్ని బట్టి శరీరం అశాశ్వతం అని తెలిసింది కదా. అప్పుడు అజ్ఞాని అంటాడు, అవును గురువుగారు కరెక్టే, ఇంట్లో స్థానం లేదు, వీధిలో ఇంట్లో బయట స్థానం లేదు, బంధువులందరూ కనీసము ఖననం వరకు కూడా ఉండలేదు, కన్న కొడుకునైనా నేనైనా వెనుదిరుగు తిని. నిజంగా శరీరానికి మరి శరీరం శాశ్వతం కాదు, మరి ఆత్మ శాశ్వతము. మరి ఆత్మ ఏ విధంగా గురువుగారు అని అడిగారు. శాశ్వతం కంటికి కనిపించిన ఆత్మ శాశ్వతం అంటున్నారు కదా గురువుగారు. మరి ఆత్మ శాశ్వతము ఎలా తెలుసుకోవాలంటే, మరి ఆత్మ శాంతించాలని కార్యక్రమాలు చేస్తారు కదా, ఉందనే చేస్తున్నారా లేదని చేస్తున్నారా అని అడిగాడు. అవును గురుగారు, మా తాతగారు చనిపోయినారు, మా అమ్మమ్మ గారు మా చేత అన్ని దాన ధర్మాలు చేపించారు, సంవత్సరానికి ఒకసారి తద్దినాలు తర్పణాలు పెడతారు. ఇంకా కొన్ని కులాలలో మతాలలో మరి పెత్తర్ల అమాసం చేసి పెద్దలకు సాంబ్రాన్ని వేస్తారు గురువుగారు. అవును ఆత్మ ఉంది. మరి నా తాతగారు చనిపోయాక 3 రోజుల తర్వాత మా ఊర్లో ఆయన ప్రెసిడెంట్ కాబట్టి అందరినీ పిలిపించి పలానా కిష్టప్ప కాలం చేశారు, ఆయన ఆత్మ శాంతించాలని ఇలా చెయ్యి కూడా పైకి చూపించారు గురువుగారు. అందరూ 2 నిమిషాలు మౌనం పాటించారు గురువుగారు. మా భార్య ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా బామ్మగారు అన్నారు, మీ తాతే పుడతారా అన్నాడు. మా భార్య ప్రెగ్నెంట్ ఉండింది తాతగారు చనిపోయేప్పుడు. డెలివరీ అయ్యాక నా బిడ్డని చూసి మురిసిపోతూ మా బామ్మగారు మీ తాతే పుట్టాడురా అన్నాడు. అంటే ఆత్మకు మరి పుట్టుక ఉందని నాకు అప్పుడు అర్థమవుతుంది గురుగారు. అయితే శరీరం మీరు చెప్పినట్ల శాశ్వతం కాదు గురుగారు, ఆత్మ శాశ్వతం అంటాడు అజ్ఞాని. మరి గురువు ఓ ప్రశ్న వేస్తాడు, మరి ఆత్మకు ఆహారాన్ని పెడుతున్నావా నాయనా అంటాడు. గురువుగారు ఇప్పటి వరకు తెలియలేదు గురువుగారు, శరీరము అశాశ్వతం ఆత్మ శాశ్వతం అని మీరు చెప్తేనే తెలిసింది గురువుగారు అంటాడు. మరి ఆత్మ శాశ్వతం, ఆహారం అంటే ఏం పెట్టాలి గురువుగారు? శరీరానికి ఆహారం నాకు తెలుసు, ఇడ్లీ, దోశ, ఉగ్గని, బజ్జీ, జిలేబీ, స్వీట్స్, హాట్స్, బిర్యానీ, ఎవ్రీథింగ్ నాకు తెలుసు గురువుగారు. రోజుకు 3 పూటలు 4 పూటలు పెడతాను గురువుగారు. మరి ఆత్మకు ఆహారము ఏం పెట్టాలి అంటే ధ్యానము, జ్ఞానము. అవునా, మరి పెట్టకపోతే ఏమవుతుంది గురువుగారు? నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఆత్మకు ఆహారం పెట్టలేదు, బాగానే ఉన్నాను కదా. శరీరానికి ఆహారం పెట్టకపోతే పడిపోతున్నాను, సొమ్మసిల్లిపోతున్నాను, మా ఇంట్లో తిడతారు, వ్యాపారం వ్యాపారం అని తినకుండా తిరుగుతున్నావు, శరీరంకి అనారోగ్యం వస్తుంది అంటున్నారు. మరి ఆత్మకి నేనేం ఆహారం పెట్టలేదే, బాగానే ఉన్నాను కదా అంటాడు. నాయన నువ్వు ఆత్మకు ఆహారం పెట్టకపోతే ఏం జరుగుతుందంటే మానవుడివి రాక్షసుడిగా ప్రవర్తిస్తావు, ఈర్ష, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలతో ప్రవర్తిస్తావు. ఆత్మకు ఆహారం ధ్యానం, జ్ఞానం పెడితే ఈ మానవుడు మాంసపిండం మంత్రపిండంగా మారి దైవ గుణాలతో విరాజిల్లుతావు. ద్వేషం ఉండదు, కుళ్ళు ఉండదు, కుతంత్రాలు ఉండవు, ఉన్నదాంతో తృప్తిగా జీవిస్తావు, పరులకు సహాయ సహకారాలు అందిస్తావు అని చెప్పాడు. ఓహో గురువుగారు, ఆత్మకు ఆత్మ ఉందని తెలియదు, ఆత్మకు ఆహారం అనేది తెలియదు, ఆహారము ఉంది, మరి ఆహారం పెట్టకపోతే ఏమవుతుంది అనుకున్నాను. ఓహో, పెట్టకపోతే ఇంత ఉపద్రవం జరుగుతుందా గురువుగారు? ఓకే, మరి సరిపడినంత పెట్టాలి నాయనా అని అన్నాడు. ఇది ఎక్కడ సమస్య గురువుగారు? ఆత్మకు ఎంత సరిపోతుందని తెలుస్తుంది? ఇది చాలా విచిత్రమైన ప్రశ్న my dear friends. ఆత్మకు ఆహారం ఇవ్వడం తెలుసు, ఆత్మకు సరిపడినంత. ఆ అబ్బాయి అడిగాడు, గురువుగారు ఆత్మకు ఆహారం ఏమి అంటే నాకు తెలుసు, ఏమని ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నాకు ఆ శరీరానికి ఆహారము 4 ఇడ్లీ 6 ఇడ్లీ తింటే ఆకలి బాగా వేసింది, 3 దోశ లేకపోతే 2 దోశ ఆకలి కాలేదు. ఆత్మకి ఎలా తెలుస్తుంది గురువుగారు ఎంత కావాలని అంటే? అప్పుడు చెప్పాడు, నీ జీవితంలో కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, అనారోగ్యం ఉంది, నువ్వు ధ్యానం చేస్తున్నా నీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు తొలగడం లేదంటే సాధనను పెంచుకోవాలి అని చెప్పాడు. చూసారా, ఆత్మకు ఆహారము పెట్టాలనేదే తెలియదు, పెట్టకపోయినా ఏమైంది బాగానే ఉన్నాం కదా అంటే రాక్షసత్వంగా ప్రవర్తిస్తావు. ఆహారం పెడితే మానవుడు మాధవుడుగా వ్యవహరిస్తావు. ఆహారం వల్ల మరి శరీరం సొమ్మసిల్లి పడిపోతే చనిపోయేంత పరిస్థితి వస్తే డాక్టర్ కాడిపోతే ఏం చేస్తారు, గ్లూకోజ్ బాటిల్స్ పెడతారు. మరి అందుకనే ఆత్మకు ఆహారం పెట్టలేకపోతే రాక్షసత్వంగా ప్రవర్తించి దుష్కర్మలు చేస్తావు అని గురువు చెప్తాడు. అప్పుడు ఆ అబ్బాయి అంటాడా, ఏదైతే అజ్ఞానం నుంచి జ్ఞానవంతం వైపు అడుగులు వేస్తున్నాడో, గురువుగారు ఇవన్నీ నాకు తెలిసిందే తెలియదు గురువుగారు, మీరు ఎన్ని విషయాలు చెప్పారు, ఇప్పుడు నుంచి నేను నిత్యం ధ్యానం చేస్తాను, నేను శరీరం కాదు ఆత్మ అనే అవగాహనతో ఉంటాను, ఆత్మకు ఆహారాన్ని పెడతాను, ఆహారం పెట్టకపోతే నా స్థితి గతి ఏమో మీరు వివరించారు, సరిపడినంత అనేది చాలా అద్భుతమైన విషయం గురువుగారు. నా కష్టాలు, బాధలు, కన్నీళ్ళు తీరకపోతే, అనారోగ్యం తీరకపోతే సమయముని పెంచుకుంటాను అని చెప్పాడు. ఇప్పుడు అర్థమైంది కదా my dear friends, my dear masters, జ్ఞానికి అజ్ఞానికి తేడా ఏమని. మరి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఇంకేం చెప్తున్నాడు ఇంకొకసారి తెలుసుకుందాం. ఇది తెలియని అజ్ఞాని జనన మరణ చక్రంలో బంధింపబడతాడు. మరి బంధింపబడకూడదంటే ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య సేవ చేస్తూ నేను శరీరం కాదు ఆత్మని తెలుసుకుంటూ ఆత్మకు కావాల్సిన ఆహారాన్ని ఇస్తూ సరిపడినంత ఆహారాన్ని ఇస్తూ సరి అయిన కర్మలు చేస్తాడు. ఎటువంటి సరైన కర్మలు? నిష్కామ కర్మలు చేస్తాడు. ఇది తెలిసిన జ్ఞాని జనన మరణ చక్రం నుండి విముక్తుడవుతాడు. పుట్టాల్సిన అవసరం లేదు, మరణించాల్సిన అవసరం లేదు. అంత బరువేమి అనుకుంటారు బాగా సిరి సంపదలు ఉన్న వాళ్ళు, కష్టాలు బాధలు కన్నీళ్ళు ఉన్న వాళ్ళు ఈ జన్మ వద్దురా బాబు అనుకుంటారు. ముసిలి ముతకాయి మంచంలో ఉండి పిల్లలు చూసుకోలేక ఈ అనాథులుగా అనాథ శరణాలయంలో ఉన్న వాళ్ళు ఈ జన్మ వద్దు భగవాన్ అంటారు. అన్నీ ఉన్న వాళ్లకు ఎందుకు వీళ్ళు ఇంత బాధపడిపోతున్నారు అనుకుంటారు. అన్నీ ఉన్న వాడింట్లో కూడా కష్టము ఉంటుంది, నష్టము ఉంటుంది. బాగా బతికి ఉన్న అంటే చివరి సమయాల్లో ఆస్తులన్నీ పోగొట్టుకొని కట్టుకోవడానికి బట్టలు లేక, తినడానికి తిండి లేక లేని వాళ్ళు ఎన్నో ఉదాహరణలు కళ్ళ ముందు మెదలాడుతూ ఉన్నాయి. మరి దీన్ని బట్టి దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. ధ్యానం చేస్తూ జ్ఞానం పొందిన వాడికి ఉన్నా ఒకటే సంపదలు, లేకపోయినా ఆనందంగా ఉంటాడు. ఉన్న వాటిని అనుభవిస్తూ అహంకారిగా అతను నలుగురిలో అలా కంటికి కనిపించడు. ఎందుకంటే నిన్న మొన్న క్లాసుల్లో తెలుసుకున్నాం, అంటే పాత ఎపిసోడ్లో చూసింటారు. ఏమని? బాహ్యంగా ఇంద్రియాలు అన్నిటితో అందరితో అన్ని వస్తువులతో ఉన్నప్పటికీ అంతరంలో వేటిని మమేకమై ఉండడు. జ్ఞాని ఎలా ఉంటాడు? అన్నిటితో ఆనందంగా విలాసంగా ఉన్నప్పటికీ ఇవన్నీ అశాశ్వతాలు, ఇవి నాతో వచ్చేటివి కాదు, ఉన్నాయి కాబట్టి నేను వీటితో మమేకమై ఉన్నాను. లేకపోయినా ఒకటే, ఉన్నా ఒకటే అని భోగిగా విలాసవంతంగా ఉండడు, యోగిగా ఉంటాడు. అంతరంలో యోగీశ్వరుడిగా ఉంటాడు. బయటిగా భోగిగా విలాసవంతంగా కనిపించినప్పటికీ ఇవన్నీ అశాశ్వతాలు, ఉంటే ఉపయోగించుకుంటాడు, లేకపోయినా ఆనందమే, ఉన్నా ఆనందమే. జ్ఞానికి ఆ జ్ఞానికి తేడా శ్రీకృష్ణామృతం వల్ల, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వల్ల ఇంత లోతుల్లోకి ఇంత అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. మరి తాత్పర్యంలో ఏమిచ్చారు? కాబట్టి ఓ అర్జున, అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్లే జ్ఞానులు కూడా ఆసక్తి రహితంగా లోకహితం కోసం చేయవలసిన కర్మలను చేస్తూనే ఉండాలి అని. అజ్ఞానులు ఫలాపేక్షతో చేయొచ్చు, కానీ జ్ఞాని ఎలా ఉండాలి? ఫలాపేక్ష రహితంగా కర్మలు చేయాలి, నిష్కామ కర్మలు చేయాలి అని. మరి ఎవరైతే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతున్నారో మనం ఎటువంటి కర్మలు చేస్తున్నామో, కర్మ చేస్తూ ఏదైతే ఫలం వచ్చిందో దానిని హాయిగా ఆనందంగా స్వీకరిస్తున్నామా, దాన్ని పేచీలు పెడుతున్నామా, ఇంతేనా అనుకుంటున్నామా, నిరుత్సాహంతో ఉన్నామా, ఆశతో ఉన్నామా, నిరాశతో ఉన్నామా, లేకపోతే ఏది ప్రాప్తిస్తే దాంతో ఆనందంగా హాయిగా ప్రశాంతంగా ఉంటున్నామా? ఎవరికి వారు దీనిని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి ఇటువంటి అద్భుతమైన విషయాలు తెలియాలంటే శ్రీకృష్ణామృతం వీక్షించాలి. ప్రతిరోజు సోమ, మంగళ, బుధ శ్రీకృష్ణామృతం పిఎంసి ఛానల్లో లైవ్లో, PMC live మీరు యూట్యూబ్లో టైప్ చేస్తే చక్కగా మీరు చూడొచ్చు, ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు, మన జీవితంలో మార్పులు చేసుకోవచ్చు. bhagavad gita మన నుదుటి రాత మార్చే శక్తి ఉంది అంటారు. ఎందుకంటే మనం చెయ్యకూడనివి చెయ్యం, చేయవలసినవే చేస్తాం. మరి ఇటువంటి అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, okay my dear friends, my dear masters and my dear gods, మరొక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.